కోల్కతా మెడికల్ కళాశాలలో జూనియర్ వైద్యురాలిపై జరిగిన సంఘటనను ఖండిస్తూ హనుమకొండ మిషన్ హాస్పిటల్ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు మెడికల్ విద్యార్థులు ర్యాలీగా వెళ్లి తమ నిరసనను తెలియజేశారు. జరిగిన సంఘటనపై నిందితులను కఠినంగా శిక్షించాలని, న్యాయం జరిగే వరకు ఆందోళన విరమించేది లేదని హెచ్చరించారు.
एक, दो, तीन, चार. बंद करो अत्याचार. एक, दो, तीन, चार. बंद करो अत्याचार. సహించం, సహించం. అన్యాయం సహించం. సహించం, సహించం. అన్యాయం సహించం. సహించం, సహించం. అన్యాయం సహించం. పోరాడదాం, పోరాడదాం. న్యాయం కోసం పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. న్యాయం కోసం పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. న్యాయం కోసం పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. న్యాయం కోసం పోరాడదాం.
ఒకటి, రెండు, మూడు. ఒకటి, రెండు, మూడు.
రేపిస్టులకు ఉరితాడు.
एक, दो, तीन, चार.
बंद करो अत्याचार.
एक, दो, तीन, चार.
बंद करो अत्याचार.
आवाज दो. आवाज दो. ఆవాజ్ దో. రావాలి, రావాలి.
We want justice. We want justice. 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 No duty. No duty. Save the woman. Save the woman. We want justice. We want justice. We want justice. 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 Justice.
Kakatiya medical కాలేజ్లో చదువుకుంటున్నాము. ఇక్కడ మా మమ్మీ కూడా వచ్చారు. మేమందరం ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నాము. మా పీజీ మ్యామ్కి జరిగింది చాలా అన్యాయంగా. అందరు ఇక్కడ ప్రొటెస్ట్ చేయడానికి వచ్చాము. రేపిస్టులని ఉరితీయాలి. మా మమ్మీ కూడా సపోర్ట్ చేయడానికి వచ్చారు మా కోసము.
నా పేరు డాక్టర్ శశికళ. మేము ఈరోజు జరుగుతున్న పోరాటం ఇది ఆఖరి ఆఖరి. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, సమాజానికి అంతా తెలుసు, గత వారం రోజుల క్రితం కలకత్తాలో ఒక డ్యూటీలో ఉన్న ఒక డాక్టర్ పైన రేప్ అండ్ మర్డర్ జరిగింది. కానీ అంతకన్నా ముందు, ఒక డాక్టర్ కన్నా ముందు తన ఒక స్త్రీ. అది అందరూ సమాజం గుర్తుపెట్టుకోవాలి. ఇది ఓన్లీ డాక్టర్ కోసం డాక్టర్ చేసేది కాదు. అండ్ ఎవరైతే టీవీ ఛానల్స్లో చూస్తున్నారో ప్లీజ్ సొసైటీ కూడా ముందుకు రండి, మాకు సపోర్ట్గా మీరు కూడా పార్టిసిపేట్ చేయండి. అండ్ ఇది జరిగి వారం రోజులు అయినా కూడా ఇంకా ఏమీ ప్రోగ్రెస్ అవ్వట్లేదు కేసు. అండ్ తొందరగా ఆ నేరస్తుల్ని పట్టుకొని వాళ్ళని శిక్షించాలి అని మేము కోరుకుంటున్నాము. అండ్ మా డాక్టర్స్ కోసం సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది తీసుకురావాలి. అది 2020లోనే మాకు మాట ఇచ్చారు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం, కోవిడ్ టైంలో మీకు సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ కల్పిస్తామని. కానీ ఇప్పటి వరకు అది అమల్లోకి రాలేదు. We request our state and central government give the Central Protection Act as soon as possible for us. And అలాగే మా ఎంజిఎంలో ఉన్న పరిస్థితులు కూడా మీకు తెలియజేయాలనుకుంటున్నాము. మాకు కూడా ఎలాంటి ప్రొటెక్షన్ లేదు. మేము కూడా 36 అవర్స్ డ్యూటీ అని, నైట్ డ్యూటీ అని పేషెంట్స్ కోసం కష్టపడుతున్నాము. మాకు కూడా సీసీటీవీస్ కానీ కరెక్ట్ అయిన సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలని మేము కోరుకుంటున్నాము. అండ్ ఈ రోజు ఇక్కడ నుంచి మేము జరుగుతున్న ర్యాలీ ఎంజిహెచ్ నుంచి మేము పబ్లిక్ గార్డెన్, అక్కడ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు వెళ్తున్నాము. సో ఎవరైతే ఈ లైవ్లో కూడా చూస్తున్నారో, please, I request all the public to join us and support us.